నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకనవతితమః సర్గః తొంభై ఒకటవ సర్గ. లక్ష్మణ విభీషణాదులు రాముని వద్దకు వచ్చి ఇంద్రజిత్ వధ వృత్తాంతమును తెలుపుట, రాముడు సంతోషించి లక్ష్మణుని కౌగిలించుకొనుట, సుషేణుడు లక్ష్మణాదులకు చికిత్స చేయుట. రుధిరక్లిన్నగాత్రస్తు లక్ష్మణః శుభలక్షణః బభూవ హృష్టస్తం హత్వా శక్రజేతారమాహవే. రక్తము చేత తడిసిన శరీరము గల శుభలక్షణవంతుడైన లక్ష్మణుడు యుద్ధమునందు ఆ ఇంద్రజిత్తును సంహరించి సంతోషమును పొందెను. తతః సజాంబవంతం చ హనూమంతం చ వీర్యవాన్ సన్నిపత్య మహాతేజాస్తాంశ్చ సర్వాన్ వనౌకసః ఆజగామ తతః శీఘ్రం యత్ర సుగ్రీవ రాఘవౌ విభీషణమవష్టభ్య హనుమంతం చ లక్ష్మణః. పరాక్రమవంతుడు మహాతేజశాలి అయిన లక్ష్మణుడు జాంబవంతునకు హనుమంతునకు ఆ వానరులందరికీ నమస్కరించి విభీషణ హనుమంతుల మీద ఊతకై ఆనుకొని రామసుగ్రీవులున్న చోటికి వచ్చెను. వివరణ: సన్నివర్త్య మహాతేజాః సహసర్వైః ప్లవంగమైః అను ప్రాచ్యపాఠము బాగున్నది. జాంబవదాదులను వెనుకకు మరల్చి అని అర్థము వచ్చును. తతో రామమభిక్రమ్య సౌమిత్రిరభివాద్య చ తస్థౌ భ్రాతృసమీపస్థ శక్రస్యేంద్రానుజో యథా. పిమ్మట లక్ష్మణుడు రాముని సమీపించి అభివాదనము చేసి దేవేంద్రుని సమీపమునందు ఉపేంద్రుడు వలె ఆ సోదరుని సమీపమునందు నిలచెను. నిష్టనన్నివచాగత్య రాఘవాయ మహాత్మనే ఆచచక్షే తదా వీరో ఘోరమింద్రజితో వధం. అప్పుడు వీరుడైన లక్ష్మణుడు మహాత్ముడైన రాముణ్ణి సమీపించి అలసి ఉండుటచే అస్పష్టమైన వాక్కుతో గొణుగుకొనుచున్నట్లు ఆతనికి ఘోరమైన ఇంద్రజిత్ సంహారమును గూర్చి చెప్పెను. రావణేస్తు శిరశ్ఛిన్నం లక్ష్మణేన మహాత్మనా న్యవేదయత రామాయ తదా హృష్టో విభీషణః.
అప్పుడు విభీషణుడు సంతోషించుచు మహాత్ముడైన లక్ష్మణుని చేత ఇంద్రజిత్తు శిరస్సు ఛేదించబడినది అని రామునకు తెలిపెను. లక్ష్మణుడు వినయము చేత అస్పష్టముగా చెప్పిన విషయమును విభీషణుడు స్పష్టముగా చెప్పెను అని భావము. శ్రుత్వైవతు మహావీర్యో లక్ష్మణేనేంద్రజిద్వధం ప్రహర్షమతులం లేభే వాక్యం చేదమువాచః. గొప్ప పరాక్రమము గల రాముడు లక్ష్మణుడు ఇంద్రజిత్తును వధించినట్లు విని చాలా సంతోషించెను. సాధు లక్ష్మణ తుష్టోస్మి కర్మ చాసుకరం కృతం రావణేర్హి వినాశేన జితమిత్యుపధారయ. ఓ లక్ష్మణ, బాగున్నది, సంతోషించినాను. సులభముగా చేయశక్యము కాని పని చేసినావు. ఇంద్రజిత్తు మరణించినాడు కాన ఇక మనకు జయము లభించినదని నిశ్చయించుకొనుము. సతం శిరస్యుపాఘ్రాయ లక్ష్మణం కీర్తివర్ధనం లజ్జమానం బలాత్ స్నేహాదంకమారోప్య వీర్యవాన్ ఉపవేశ్య తముత్సంగే పరిష్వజ్యావపీడితం భ్రాతరం లక్ష్మణం స్నిగ్ధం పునః పునరుదైక్షత. పరాక్రమవంతుడైన ఆ రాముడు కీర్తిని వృద్ధి పొందించు లక్ష్మణుణ్ణి శిరస్సుపై మూర్కొని ఆతడు సిగ్గుపడుచున్నను స్నేహపూర్వకముగా బలాత్కారముగా తన తొడపై కూర్చుండబెట్టుకొనెను. ఆ విధముగా సోదరుడైన లక్ష్మణుణ్ణి ఒడిలో కూర్చుండబెట్టుకొని గాఢముగా కౌగిలించుకొని స్నేహపూర్వకముగా మాటిమాటికి ఆతనినే చూచెను. శల్య సంపీడితం శస్తం నిశ్వసంతం తు లక్ష్మణం రామస్తు దుఃఖ సంతప్తం తం తు నిశ్వాస పీడితం మూర్ధ్ని చైనముపాఘ్రాయ భూయః సంస్పృశ్య చత్వరన్ ఉవాచ లక్ష్మణం వాక్యమాశ్వాస్య పురుషర్షభః. శత్రువుచే హింసింపబడిన ఆ లక్ష్మణుడు శల్యముల చేత పీడింపబడి నిట్టూర్చుచుండెను. నొప్పుల చేత బాధపడుచూ తీవ్రముగా వగర్చుచుండెను. అట్టి ఆ లక్ష్మణుణ్ణి పురుషశ్రేష్ఠుడైన రాముడు శిరస్సుపై మూర్కొని మాటిమాటికి ఆతని శరీరమును తడవుచూ ఓదార్చి తొందరపడుచు ఇట్లు పలికెను. కృతం పరమ కళ్యాణం కర్మ దుష్కర కర్మణా అద్య మన్యే హతే పుత్రే రావణం నిహతం యుధి. ఎవ్వరూ చేయజాలని పని చేయగలిగిన నీవు చాలా మంగళకరమైన పని చేసినావు. ఇప్పుడు పుత్రుడు చంపబడుట చేత యుద్ధములో రావణుడు చంపబడినట్లే అని తలచుచున్నాను. అద్యాహం విజయీ శత్రౌ హతే తస్మిన్ దురాత్మని రావణస్య నృశంసస్య దిష్ట్యా వీరత్వయారణే ఛిన్నో హి దక్షిణో బాహుః సహితస్య వ్యపాశ్రయః.
విభీషణ హనుమద్భ్యాం కృతం కర్మ మహద్రణే. దురాత్ముడైన ఆ శత్రువు ఈనాడు చంపబడుటచే నేను విజయవంతుడను అయినాను. వీరుడవైన లక్ష్మణ, నీవు యుద్ధములో క్రూరుడైన రావణుని కుడిబాహువును అదృష్టవశముచే నరికివేసినావు. ఆ రావణునకు ఇంద్రజిత్తే ప్రధానమైన ఆశ్రయము కదా. విభీషణుడు హనుమంతుడు కూడా యుద్ధములో గొప్ప పని చేసినారు. అహోరాత్రైస్త్రిభిర్వీరః కథంచిద్వినిపాతితః నిరమిత్రః కృతోస్మ్యద్య నిర్యాస్యతి హి రావణః బలవ్యూహేన మహతా శ్రుత్వా పుత్రం నిపాతితం. వీరుడైన ఆ ఇంద్రజిత్తును మూడు అహోరాత్రములు పోరాడి ఎట్లో చంపివేసినావు. ఇప్పుడు నాకు శత్రువులు లేకుండా చేసినావు. ఎందుచేతననగా కుమారుడు చంపబడినట్లు విని రావణుడు పెద్ద సైన్యముతో బయలుదేరి రాగలడు. తం పుత్రవధ సంతప్తం నిర్యాంతం రాక్షసాధిపం బలేనావృత్య మహతా నిహనిష్యామి దుర్జయం. పుత్రవధచేత పీడితుడై బయలుదేరి వచ్చుచున్న జయింపశక్యము కాని ఆ రావణుణ్ణి గొప్ప బలము చేత అడ్డగించి చంపివేసెదను. త్వయా లక్ష్మణనాథేన సీతా చ పృథివీ చ మే న దుష్ప్రాపాహతే తస్మిన్ శక్రజేతరి చాహవే. ఓ లక్ష్మణ, నా సంరక్షకుడవైన నీవు యుద్ధములో ఆ ఇంద్రజిత్తును చంపివేసినావు. అందుచే నాకు సీతగాని ఈ భూమండలము కాని పొందశక్యము కానిది కాదు. సతం భ్రాతరమాశ్వాస్య పరిష్వద్య చ రాఘవః రామః సుషేణం ముదితః సమాభాష్యేదమబ్రవీత్. ఆ రాముడు లక్ష్మణుణ్ణి ఈ విధముగా ఓదార్చి కౌగిలించుకొని సంతోషించుచు సుషేణుణ్ణి పిలిచి ఇట్లు పలికెను. సశల్యోయం మహాప్రాజ్ఞః సౌమిత్రిర్మిత్రవత్సలః యథా భవతి సుస్వస్థస్తథా త్వం సముపాచర. గొప్ప బుద్ధిమంతుడు, మిత్రులయందు ప్రేమ కలవాడు అయిన ఈ లక్ష్మణుడు శరీరమంతా శల్యములతో నిండి ఉన్నాడు. ఇతడు పూర్తిగా స్వస్థుడగునట్లు చికిత్స చేయుము. విశల్యః క్రియతాం క్షిప్రం సౌమిత్రిః స విభీషణః వృక్షవానర సైన్యానాం శూరాణాం ద్రుమయోధినాం ఏ చాప్యన్యేత్ర యుధ్యంతి సశల్యావ్రణినస్తథా తేపి సర్వే ప్రయత్నేన క్రియంతాం సుఖినస్తథా.
వెంటనే లక్ష్మణునికి విభీషణునికి కూడా శల్యములన్నీ తొలగించుము. భల్లూక సైన్యములకు వానర సైన్యములకు చెందిన వృక్షములతో యుద్ధము చేయు శూరులలో ఎవరు యుద్ధము చేసినారో, శల్యములు గుచ్చుకొని ఉన్నారో, గాయపడి ఉన్నారో వారందరికీ కూడా ప్రయత్నపూర్వకముగా చికిత్స చేసి వారిని సుఖవంతులను చేయుము. ఏవ ముక్తస్స రామేణ మహాత్మా హరియూథపః లక్ష్మణాయదరౌ నస్తః సుషేణః పరమౌషధం. మహాత్ముడు వానర సేనానాయకుడు అయిన ఆ సుషేణుడు రాముని ఆజ్ఞ ప్రకారము లక్ష్మణునకు నాసిక ద్వారా ఉత్తమమైన ఔషధమును ఇచ్చెను. సతస్య గంధమాఘ్రాయ విశల్యః సమపద్యత తదా నిర్వేదనశ్చైవ సంరూఢవ్రణ ఏవ చ. ఆ ఔషధమును వాసన చూడగానే లక్ష్మణుని శరీరములోని శల్యములన్నీ తొలగిపోయెను, బాధ తగ్గెను, గాయములు మానిపోయెను. విభీషణ ముఖానాం చ సుహృదాం రాఘవాజ్ఞయా సర్వవానర ముఖ్యానాం చికిత్సామకరోత్తదా. అప్పుడు రాముని ఆజ్ఞచేత ఆతడు విభీషణుడు మొదలైన స్నేహితులకు సమస్త వానర నాయకులకు చికిత్స చేసెను. తతః ప్రకృతిమాపన్నో హృతశల్యో గతక్లమః సౌమిత్రిర్ముముదే తత్ర క్షణేన విగతజ్వరః. పిమ్మట లక్ష్మణుడు శల్యములు తొలగిపోయి అలసట తగ్గి బాధ ఉపశమించుటచే క్షణకాలములో స్వాస్థ్యమును పొంది సంతోషముతో ఉండెను. తథైవ రామః ప్లవగాధిపస్తథా విభీషణశ్చర్క్షపతిశ్చ వీర్యవాన్ అవేక్ష్య సౌమిత్రి మరోగముత్థితం ముదా ససైన్యాః సుచిరం జహర్షిరే. అప్పుడు రోగము లేకుండగా లేచిన లక్ష్మణుణ్ణి చూచి రాముడు, సుగ్రీవుడు, విభీషణుడు, మహాపరాక్రమవంతుడైన జాంబవంతుడు, అందరు సైనికులు కూడా చాలాసేపు సంతోషించిరి. అపూజయత్కర్మ స లక్ష్మణస్య సుదుష్కరం దాశరథిర్మహాత్మా బభూవ హృష్టో యుధి వానరేంద్రో నిశమ్యతం శక్రజితం నిపాతితం. రాముడు లక్ష్మణుడు చేసిన ఆ చాలా కష్టమైన పనిని కొనియాడెను. యుద్ధరంగములో ఇంద్రజిత్తు చంపబడినాడని విని సుగ్రీవుడు సంతోషించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకనవతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.